అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉప్పును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవేనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మా. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మా. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మా. చీకటి చెర్పే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా. అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. నమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను లేసి ఉక్కును పట్టే ఊయలలూపే అమ్మాలాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవేనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట మా అమ్మ పా.
మాది శంకర్ నగర్ కాలనీ. మా మావయ్య గారి పేరు నాగేంద్ర, మా అత్తగారి పేరు శాంతమ్మ, మా బావగారి పేరు వి రాజు, మా హస్బెండ్ పేరు వి విజయ్, మా అక్క పేరు సరోజ, మా మరిది పేరు నరేష్, ఆ, లక్ష్ శివరాజ్, చిరంజీవి, సోని, నాగవేణి. వీళ్ళందరికీ మా అందరికీ అలాగే శాంతి గారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా అత్తగారి శాంతి మొదటి వర్ధంతి సందర్భంగా అన్నదానం మరియు చీరల పంపిణీ చేయడం జరిగింది. నా పేరు లక్ష్మి. ఈరోజు మా అత్తగారి శాంతి గారి ఆ, మొదటి వర్ధంతి సందర్భంగా జీవన జ్యోతి ఆశ్రమంలో అన్నదా అన్నదాలకు అన్నదానం చేయడం జరిగింది. చీరలు పంపిణీ చేయడం జరిగింది.
మందును భూమి మీద సర్వాధికారం కలిగిన ప్రభు నాగేంద్రాన్ని బట్టి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తండ్రి భార్య శాంతమ్మ ప్రభు మరి జ్ఞాపకార్థంగా మరి వారు ఏర్పాటు చేసి భోజనం దీవించండి ప్రభు. మరి లోకయాత్ర ముగించుకున్నది తండ్రి, మరి మరందరూ ఆదరించబడడానికి మేము కూడా ఒకరోజు వెళ్ళిపోవాలి కనుక ఉన్నప్పుడే సత్య మార్గంలో ప్రయాణం చేయడానికి సహాయం చేయమని ఇక్కడ ఆశ్రమవాసులు ముగిస్తుండగా బలము, శక్తి, ఆరోగ్యం దయచేసి వారి కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రభు అయిన యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. Okay, thank you.